సో ఆయన టీం అందరూ కూడా పెన్షనర్స్. వాళ్ళు చాలా స్ట్రగుల్ చేసి, చాలా కష్టపడి ఇష్యూని సుప్రీంకోర్టులో తీసుకు, సో నేషనల్ వైడ్గా అందరికీ ఒక సింగిల్ పెన్షన్ విధానం వచ్చే విధంగా కష్టపడ్డారు, సాధించారు కూడా. సో 1983లో సుప్రీంకోర్టు వారు ఈ జడ్జ్మెంట్ ఇస్తారు నకారా గారి. అందులో Nakara versus Union of India అని ఉంటుంది సైటేషన్. అప్పటి నుంచి కూడా పెన్షన్ అంటే ఇండియా వైడ్ ఒక సింగిల్ అనేది వచ్చింది. సో అందరూ కూడా హక్కు హక్కు అని కూడా అంటారు దాంట్లో. ఏం దాతృత్వం కాదు, పెన్షన్ అనేది ఒక వ్యక్తికి ఇచ్చే దాతృత్వం కాదు, అది ఆ పెన్షనర్ వాళ్ళ పూర్వ సర్వీసులు ఏవైతే ఉద్యోగం చేసిన రోజు సర్వీసెస్ గుర్తుగా పెన్షన్ తీసుకునేది వాళ్ళ హక్కు అని చెప్పేసి మొదటిసారిగా ఆ మాట వాడడం జరిగింది. సో కాబట్టి మంచి రోజు అది, పెన్షనర్స్ అందరికీ కూడా ఒక శుభదినం. అయితే ఇందాక మన లింగన్న గారు చెప్పారు, నేను లింగన్న గారిని కూడా ఒక నకారాగా ఫీల్ అవుతాను. ఎందుకు అంటే ఒక నకారా సరిపోడు ఇప్పుడున్న సిస్టమ్కి. ప్రతి జిల్లాకి ఎంతోమంది నకారాలు ఉండాలి. అయితేనే ఇంతకుముందు ఆయన చెప్పినటువంటి ఇబ్బందులు, అంటే గవర్నమెంట్ కొంత అంటే వాళ్ళు భారం తగ్గించుకోవడానికి గవర్నమెంట్ ఎందుకు చేస్తుంది, అన్ని కట్ చేస్తూ ఉంటుంది ఇచ్చే బెనిఫిట్స్ని. ఇప్పుడు 2004 నుంచి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ లేదు, ఓపీఎస్ లేదు, ఎన్పిఎస్, ఎన్పిఎస్ పోయి ఇప్పుడు యూపీఎస్. రేపటి రోజు నేను రిటైర్ అయ్యే టైంకి ఇంకే సిస్టమ్ వస్తుందో కూడా తెలియదు. సో అన్ని కటింగ్సే అనమాట. సో ఎందుకు చేస్తుంది గవర్నమెంట్ అంటే, గవర్నమెంట్ ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడానికి చేస్తున్న పనులు ఇవే. సో మరి వాళ్ళకి ఆర్థిక భారం నిజంగా ఉందా? నిజంగా పెన్షనర్స్కి వాళ్ళ హక్కుగా ఉన్నటువంటి పెన్షన్ ఇవ్వడం ఇబ్బందికరమైన పరిస్థితి అంటే, నా వరకు, నా అసెస్మెంట్ వరకు అది కరెక్ట్ కాదు. ఎందుకంటే విపరీతంగా ట్యాక్స్ పే చేస్తున్నారు పబ్లిక్. కొత్తగా స్టేట్ జిఎస్టీ, సెంట్రల్ జిఎస్టీ, ఎన్ని అటు ట్యాక్స్ కడుతున్నాము, డైరెక్ట్ ట్యాక్స్ కడుతున్నాము, ఇటు ఇండైరెక్ట్ ట్యాక్స్ కడుతున్నాము. ప్రతి ఒక్కళ్ళు ట్యాక్స్ కడుతున్నారు. అన్ని సర్వీసెస్, గూడ్స్ ఒకటే కాదు, సర్వీసెస్. మరి మీరు ట్యాక్స్ కలెక్ట్ చేస్తున్న విధానాలు, స్లాబులు ప్రతి సంవత్సరం స్లాబులు మారుస్తారు. సో నిజానికి ఒక ప్రభుత్వ ఉద్యోగికి, ఒక ప్రైవేటు ఉద్యోగికి కష్టమే. ఎందుకంటే ఒకసారి రివ్యూ చేసుకుంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి 10-12 నెలలు సంవత్సరంలో పనిచేస్తే 2 నెలలు ట్యాక్సే కట్టాలి. It includes direct tax, indirect tax. So 2 నెలలు ఉత్తిగానే పనిచేస్తున్నాడు ఆయన, ఏం తీసుకోకుండా.
సో గవర్నమెంట్ బాగాలేదు. That is my assessment, my purely my personal opinion. నాకున్న అనుభవం కావచ్చు, నాకు తెలిసిన కావచ్చు, నేను చూస్తున్న పద్ధతులు, నేను కడుతున్న ట్యాక్స్ కావచ్చు. This is my personal opinion. So system బాగలేదు, మిస్యూజ్ అవుతుంది, ఎక్కడ నడవట్లేదు, అకౌంటబిలిటీ అని లేదు. సో కాబట్టి వాళ్ళ భారం తగ్గించుకునేదానికి కనిపించేదే పెన్షనర్స్, అంతే కదా. నేషనల్ వైడ్లో ఇన్ని ల్యాక్స్ ఆఫ్ పెన్షనర్స్ ఉంటారు. సో వాళ్ళ భారం తగ్గించుకుంటే వీళ్ళు అట్లా ఏరియా తగ్గించుకుంటారు. సో కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే ఫైవ్, అందుకే ఒక నకారా సరిపోదు, చాలా నకారాలు ఉండాలి, చాలా నకారాలు పుట్టుకు రావాలి, ఉన్న వాళ్ళ లాభం. సో పై సాధించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఫాస్ట్ లైఫ్లో ప్రతిదీ మారిపోతుంది. కంప్యూటర్ టెక్నాలజీ ఎంత వేగంగా మారుతుందో, అడ్మినిస్ట్రేషన్స్ కావచ్చు, కొత్త కొత్త స్కీమ్స్ కావచ్చు, ఉన్న స్కీమ్స్ని అబాలిష్ చేయడం, ఇలాంటివి చాలా సిస్టమ్ చాలా ఫాస్ట్గా రన్ అవుతుంది. సో మీరు నిజానికి కూడా పెద్దవాళ్ళు, ఎందుకంటే మీరు అప్డేట్ అవ్వాలి సిస్టమ్. ఎందుకంటే జనరల్గా ఉద్యోగం చేసిన అన్ని రోజులు చాలా అప్డేటెడ్గా ఉంటారు. ఆఫ్టర్ రిటైర్మెంట్ కొద్దిగా రిలాక్స్ అవ్వాలనుకుంటారు. మనకు పెద్ద ఆయన లింబాద్రి గారు చెప్పినట్టు కొంత ఏదో స్పిరిచువల్ లైఫ్ లీడ్ చేయాలనుకుంటారు. రకరకాల ప్రయారిటీస్ ఉంటాయి. కానీ service to man is mankind is service to God అంటే అట్లా అనట్లేదు నేను. కానీ మన ప్రయారిటీస్ ఉంటాయి. ఉన్నా కూడా కొద్దిమంది మనము నకారాలు అన్నాం కదా, వాళ్ళు అల్లే అనమాట. మొత్తం they have to dedicate their life for the betterment of the system. So తప్పకుండా కొద్దిమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ప్యాషన్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఏరియాని ఇటు సైడ్ పెట్టుకోవాలి, పెట్టుకొని అప్డేట్స్ తీసుకోవాలి. ఇప్పుడు అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, అది ప్రమాదం బెనిఫిట్ ఏమీ తెలియట్లేదు. కోర్ట్స్తో పని లేదు. Replacement judge, replacement of doctor, already replacement of teacher అయింది కదా. సో సిస్టమ్ అనేది చాలా డ్రాస్టిక్ చేంజెస్ అనేవి వస్తున్నాయి. సో కాబట్టి అవి ఏమైతున్నాయో I don't know, but ఏది మారినా కూడా అది that should be to the welfare of human కైండే ఉండాలి, మనుషులకు ఉపయోగకరంగానే ఉండాలి, మనుషులను ఇబ్బంది పెట్టే విధంగా ఉండొద్దు. సో కాబట్టి స్కీమ్స్, సిస్టమ్స్ అన్నీ మారు.